ఏమండి, వచ్చేసారా? బయటికి వెళ్దామన్నారు కదా, వెళ్దామా?
ఇప్పుడు కాదులేక ఎప్పుడన్నా వెళ్దాం. కొంచెం ఆయాసం వస్తున్నట్టుగా ఉంది, చెమటలు పడుతున్నాయి, చేత కావట్లేదు.
అవునా, పదండి ఫస్ట్ హాస్పిటల్కి వెళ్దాం.
నేను రానే బాబు హాస్పిటల్కి. వచ్చినప్పటి నుంచి ఆ టెస్ట్ ఈ టెస్ట్ అని చెప్పి ఏంటో పెద్ద సినిమా చూపిస్తారు. కాసేపు ఉంటే సర్దుకుంటుంది, నేను రా.
మీరు భయపడేలాంటి హాస్పిటల్కి నేనేం తీసుకెళ్ళనులే కానీ చక్కగా ఆయుర్వేదిక్ మెడిసిన్ తో క్యూర్ చేసే హాస్పిటల్ ఒకటి ఉంది, అక్కడ తీసుకెళ్తాను పదండి.
సరే అయితే పద.
అవునండి, ఈ రోజు నేను మీ తల్లిదండ్రులు మరియు కుటుంబ సభ్యుల ఆరోగ్యానికి ఒక మంచి ప్రదేశం గురించి చెప్పబోతున్నాను. అదే Madhav Baug క్లినిక్. ఇక్కడ సహజ సిద్ధంగా గుండె సంబంధిత వ్యాధులు, మధుమేహం, హైపర్ టెన్షన్, ఊబకాయం, థైరాయిడ్ సమస్యలు, స్ట్రెస్, ఫ్యాటీ లివర్ ని తగ్గించే చికిత్సలు ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. హార్ట్ బ్లాకేజెస్ వల్ల ఛాతీలో నొప్పి, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది, అలసట, రోజువారీ పనులు కూడా చేయలేని స్థితి వస్తుంది. చాలా మంది దీనికి ఒకటే పరిష్కారం యాంజియోప్లాస్టీ లేదా బైపాస్ సర్జరీ అని నమ్ముతారు. కానీ Madhav Baug లో దీనికి ఒక సురక్షితమైన, సహజమైన, శాస్త్రీయంగా నిరూపితమైన మార్గం ఉంది. అదే హార్ట్ బ్లాకేజెస్ ని శస్త్రచికిత్స లేకుండా చికిత్స చేయడం. గత పదిహేను సంవత్సరాలుగా Madhav Baug మోడర్న్ కార్డియాలజీ మరియు సాక్ష్యాధారిత ఆయుర్వేదం ఈ రెండింటి సమ్మిళితంతో హార్ట్ బ్లాకేజెస్ ని సహజంగా తగ్గిస్తుంది. దీనికి ప్రత్యేకంగా ఉపయోగించే చికిత్సే ఎస్హెచ్ఎస్ సంపూర్ణ హృదయ శుద్ధీకరణ థెరపీ. ఇది హృదయాన్ని బలపరిచి దాని పంపింగ్ సామర్థ్యాన్ని పెంచడంలో సహాయపడుతుంది. అదనంగా వ్యక్తిగతీకరించిన diet and life style programme, అధునాతన హృదయ పరీక్షలు, E C G, two D echo, T M T మొదలైనవి ఇవన్నీ రోగి పరిస్థితిని ఖచ్చితంగా అంచనా వేయడానికి చేస్తారు. ఈ చికిత్సల ద్వారా రక్త ప్రసరణలో స్పష్టమైన మెరుగుదల, ఛాతీ నొప్పి, శ్వాస ఇబ్బందుల్లో తగ్గుదల, హృదయ పనితీరులో పెరుగుదల, శరీర శక్తి, సహనం పెరగడం, అనేక కేసుల్లో బ్లాకేజెస్ తగ్గినట్లు రిపోర్ట్లు. దేశవ్యాప్తంగా వేలాది మంది రోగులు Madhav Baug సమగ్ర చికిత్సల ద్వారా శస్త్రచికిత్స తప్పించుకున్నారు. ఇక్కడ అన్ని వ్యాధుల్ని రివర్స్ చేసే విషయంలో ఈ థెరపీని ప్రపంచ వ్యాప్తంగా ప్రసిద్ధి చెందాయి. అందుకే నేను స్వయంగా Madhav Baug క్లినిక్ కి వచ్చేసాను. ఇక్కడ మీరు రెగ్యులర్ గా హెల్త్ చెకప్స్ చేయించుకోవచ్చు. అదే విధంగా శాస్త్రీయ పంచకర్మ చికిత్సలు ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. అంతేకాదు, ఇక్కడ వ్యక్తిగత ఆరోగ్య సలహాలు, ప్రత్యేకమైన డైట్ ప్లాన్స్ కూడా ఇస్తారు. ఇక్కడ వైద్యులు ప్రతి ఒక్కరిని జాగ్రత్తగా చూసుకుంటారు. న్యూ ఇయర్ సందర్భంగా డిసెంబర్ మంత్ మొత్తం free doctor consultation and E C G, fifty percent discount on T M T test and other lab test and twenty five percent discount on heart treatments మీద ఇస్తున్నారండి. Madhav Baug వాళ్ళకి all over India three fifty plus branches ఉన్నాయండి. ఏపీ తెలంగాణలో six branches, Kukatpally, Kushaiguda, Sun City, Nallagandla in Hyderabad, Hanamkonda and Vijayawada. మీ తల్లిదండ్రులకి ఏదైనా మంచి చేయాలనుకుంటే ఈ ప్రదేశం అద్భుతమైనది. నేనైతే నాకు దగ్గరలో ఉన్న Kushaiguda branch Sainagar colony Ratnadeep third floor లో ఉన్న Madhav Baug క్లినిక్ అయితే వచ్చేసాను. మరిన్ని వివరాల కోసం స్క్రీన్ మీద మెన్షన్ చేసిన నంబర్ కి సంప్రదించండి.